నిరుద్యోగులకు శుభవార్తనే చెప్పాలి. 10వ తరగతి పాస్ అయితే చాలు, నెలకు 8,000 రూపాయల వరకు ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చును. దీనికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూసి దీని ద్వారా లబ్ధి పొందుతారని కోరుకుంటున్నాను. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ద్వారా నెలకు 8,000 రూపాయలు ఇంట్లోనే ఉండి సంపాదించుకోవచ్చును. దీనికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలో ఇక్కడ తెలుసుకుందాం. ఈ పథకం నిరుద్యోగుల కోసం స్థాపించిన పథకం. 10వ తరగతి ఉత్తీర్ణులైన ప్రతి ఒక్కరూ ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చును. చదువుకుంటున్న వారికి ఈ పథకం ద్వారా స్కాలర్షిప్లు కూడా పొందవచ్చును. ఈ పథకం ద్వారా దేశంలోని నిరుద్యోగ యువతకు వివిధ వివిధ రంగాల్లో శిక్షణ ఇవ్వనున్నారు. తద్వారా వారి నైపుణ్యాలు పెరుగుతాయి, వారిని శ్రేయస్సు వైపు నడిపించవచ్చు. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ద్వారా ప్రభుత్వం పెద్ద సంఖ్యలో నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గం సుగమం చేసేందుకు కేంద్రంలో శిక్షణ ఇస్తుంది. మరి నెలకు 8,000 రూపాయలు ఎలా పొందాలో తెలుసుకుందాం. ఈ పథకం ద్వారా నిరుద్యోగులు 40 విభాగాల్లో శిక్షణ పొందవచ్చును. అందుకే లక్షలాది మంది యువత ఇంట్లోనే కూర్చొని ఆన్లైన్లో శిక్షణ పొందుతున్నారు. ఇందుకోసం స్కిల్ ఇండియా డిజిటల్పై ప్రాక్టికల్ కోర్సును నిర్వహిస్తున్నారు. ఈ కోర్సులో ఒక్కో యువకుడికి నెలకు 8,000 రూపాయలు ఇస్తారు. కోర్సు పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఈ పథకం ద్వారా ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కోర్సు పూర్తి చేసిన వారికి కేంద్ర ప్రభుత్వం కోర్సు పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ కూడా జారీ చేస్తుంది. ఇలా రకరకాల కోర్సులు చేయవచ్చును. తద్వారా లబ్ధిదారుడు ఇతర నిరుద్యోగుల కంటే వేగంగా ఉద్యోగం పొందగలడు. ఈ సర్టిఫికేటు భారతదేశంలో ప్రతి చోట చెల్లుతుంది. తద్వారా యువత ఏ రాష్ట్రంలోనైనా ఉద్యోగ అవకాశాలను పొందవచ్చును. అంతేకాకుండా ఈ పథకం కింద లబ్ధిదారునికి టీషర్ట్ లేదా jacket, diary, ID card, bag మొదలైనవి కూడా ఇవ్వబడతాయి. దీనికోసం నిరుద్యోగ యువత ఇంటి నుండే ఆన్లైన్ ప్రక్రియ ద్వారా తమ పేరును నమోదు చేసుకోవచ్చు. దీనికోసం అధికార వెబ్సైట్ ఉంది, pmkvyofficial.org. ఇది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ లింక్ ద్వారా దీనికి రిజిస్టర్ చేసుకోవచ్చును. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు తెలుసుకుంటాం. దరఖాస్తుదారు తప్పనిసరిగా భారతదేశ పౌరుడై ఉండాలి. దేశంలోని నిరుద్యోగ యువత ఈ పథకానికి అర్హులు. దరఖాస్తుదారులు తప్పనిసరిగా 18 ఏళ్ళు పైబడి ఉండాలి. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీస విద్యా అర్హత 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. దరఖాస్తుదారులు హిందీ మరియు ఆంగ్లంలో ప్రాథమిక పరిజ్ఞానం కలిగి ఉండాలి, అంటే కొంత అవగాహన ఉండాలి. ఇది కోర్సును త్వరగా, సులభంగా మరియు ప్రభావవంతంగా నేర్చుకోవడానికి వీలు పడుతుంది.
ఈ పథకంపై మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ప్రతి ఒక్కరికి సమాధానం ఇస్తాను. ఈ పథకానికి కావాల్సిన పత్రాలు మీకు ఆధార్ కార్డు, ఏదైనా గుర్తింపు కార్డు, విద్యా అర్హత పత్రాలు, నివాస ధృవీకరణ పత్రము, mobile number, passport size photograph, bank ఖాతా పాస్బుక్ తప్పకుండా ఉండి తీరాలి. pmkvyofficial.org అనే వెబ్సైట్ ద్వారా దీనికి అప్లై చేసుకోవచ్చును. ఈ లింక్ను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరూ చెక్ చేసుకోండి.